ప్యారిస్ ఒలింపిక్స్ పోటీలు ఉత్సాహంగా సాగుతున్నాయి ఈ విశ్వ క్రీడలో భారత్ కాంస్య పథకంతో ఖాతా తెరిచింది మరిన్ని మెడల్స్ సాధించేందుకు అథ్లెట్లు సన్నద్దమవుతున్నారు వీరందరి కోసం ఈ ఒలింపిక్స్ గ్రామంలో ప్రత్యేకంగా ఇండియా హౌస్ ను ఏర్పాటు చేశారు ఇంటర్నేషనల్ ఒలింపిక్స్ కమిటీ సభ్యురాలు రిలయన్స్ ఫౌండేషన్ చైర్పర్సన్ నీతా అంబానీ ఇటీవల సంబంధించిన వీడియోని విడుదల చేశారు ఒలింపిక్స్ క్రీడల్లో పోటీ పడుతున్న మన అథ్లెట్ల కోసం తొలిసారిగా ఒలింపిక్స్ గ్రామంలో ఓ సొంత ఇల్లు ఉంది మా అథ్లెట్లను సత్కరించడానికి వారి విజయాలను సెలబ్రేట్ చేసుకోవడానికి ఇది ఓ వేదిక మన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా దీన్ని ఏర్పాటు చేశాం ఇక్కడ కశ్మీర్ బెనారస్ నుంచి తీసుకొచ్చిన కళాకృతులు హస్తకళలు భారత సంప్రదాయ ఆభరణాలని ప్రదర్శిస్తున్నామంటూ వీడియోలో నీతా అంబానీ వివరించారు ఇండియా హౌస్ ప్రారంభ వేడుకలను వీడియోలో చూపించారు కళాకారుల నృత్యాలకు నీత కూడా కాలు కదిపి డాన్స్ చేశారు వీడియోలో రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ కుమార్తె ఈషా కూడా కనిపించారు ఈ వేడుకకొచ్చిన అతిథులకు భారతీయ వంటకాలని రుచి చూపించారు పారిస్ ఒలింపిక్స్ ప్రారంభమైన మర్నాడు జూలై ఇరవై ఏడున లా విల్లెట్ ప్రాంతంలో ఈ ఇండియా హౌస్ ను ప్రారంభించారు ఈ వేడుకలు ప్రపంచం దృష్టిని ఆకర్షించాయి ఆగస్టు పదకొండు వరకు ఈ హౌస్ ను సందర్శకులు వీక్షించొచ్చు